హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎండు రొయ్యలు కోడిగుడ్ల తయారీ విధానం. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కోడిగుడ్లు వేసి ఉడికించిన కోడిగుడ్లు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. కడిగి ఉంచుకున్న ఎండు రొయ్యలను వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కదుపుకోవాలి. కూరకు సరిపడా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కదిపి టమాటాలు కూడా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఒకసారి కదిపి వాటర్ వేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేయాలి. మూత పెట్టి కాసేపు అలా ఉడికించాలి. మధ్య మధ్యలో ఒకసారి కదుపుతూ ఉండాలి. కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన కోడిగుడ్లు ఎండు రొయ్యల కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.